Jagan ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి హైదరాబాద్ ఎందుకు వెళ్ళడం లేదు, కేవలం బెంగళూరు మాత్రమే ఎందుకు వెళ్తున్నాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా ఉంది. అసలు విషయం ఏంటంటే లోటస్ పాండ్ జగన్ ఒకప్పటి నివాసం. అయితే ఒకప్పుడు sharmila తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పెట్టే ముందు ఆ లోటస్ పాండ్ లో ఉంటూ పార్టీ వ్యవహారాలు నడిపించమంటూ ఆమెకు అప్పచెప్పారు. అలా ఆ ఇంట్లోనే ఆమె ఉండడం, పార్టీ వ్యవహారాలన్నీ అక్కడి నుండి ఎక్కువగా నడుపుతున్న విషయం తెలిసిందే. అయితే sharmila ఇక్కడే తెలివిగా వ్యవహరించింది. తండ్రి రాసిచ్చిన ఆస్తిని పెట్టుబడిగా పెట్టి జగన్ డబ్బులు సంపాదించుకున్నాడు కాబట్టి అందులో వాటా కోరుకుంటున్న sharmila లోటస్ పాండ్ ని తన గ్రిప్ లో పెట్టుకోవాలని అనుకుంది. అందుకే ఆ రోజు లోటస్ పాండ్ ని ఆమె వదలలేదు. అప్పట్లో sharmilanu ఇల్లు ఖాళీ చేయమంటున్నారంటూ జ్యోతి, ఈనాడు కూడా కథనాలు రాశాయి. ఎందుకంటే sharmilaకు లోటస్ పాండ్ తప్ప వేరే ఇల్లేమీ లేదు. ఈమె అక్కడ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు జగన్ అక్కడికి వెళ్లే పరిస్థితి లేదు. ఆమెతో మాటలు లేవు. ఆమెను ఎదురుగా వెళ్లి పలకరించే పరిస్థితి కూడా లేదు. అలాంటప్పుడు జగన్ కి కొంత ప్రైవసీ కావాలి కాబట్టి జగన్ హైదరాబాద్ వెళ్లకుండా బెంగళూరు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక sharmila అయితే లోటస్ పాండ్ ని సొంతం చేసుకోవాలనే ప్లాన్ లోనే ఉన్నట్టు కనిపిస్తోంది. జగన్ ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి హైదరాబాద్ ఎందుకు వెళ్ళడం లేదు, కేవలం బెంగళూరు మాత్రమే ఎందుకు వెళ్తున్నాడు అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా ఉంది. అసలు విషయం ఏంటంటే లోటస్ పాండ్ జగన్ ఒకప్పటి నివాసం. అయితే ఒకప్పుడు sharmila తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పెట్టే ముందు ఆ లోటస్ పాండ్ లో ఉంటూ పార్టీ వ్యవహారాలు నడిపించమంటూ ఆమెకు అప్పచెప్పారు. అలా ఆ ఇంట్లోనే ఆమె ఉండడం, పార్టీ వ్యవహారాలన్నీ అక్కడి నుండి ఎక్కువగా నడుపుతున్న విషయం తెలిసిందే. అయితే sharmila ఇక్కడే తెలివిగా వ్యవహరించింది. తండ్రి రాసిచ్చిన ఆస్తిని పెట్టుబడిగా పెట్టి జగన్ డబ్బులు సంపాదించుకున్నాడు కాబట్టి అందులో వాటా కోరుకుంటున్న sharmila లోటస్ పాండ్ ని తన గ్రిప్ లో పెట్టుకోవాలని అనుకుంది. అందుకే ఆ రోజు లోటస్ పాండ్ ని ఆమె వదలలేదు. అప్పట్లో sharmilanu ఇల్లు ఖాళీ చేయమంటున్నారంటూ జ్యోతి, ఈనాడు కూడా కథనాలు రాశాయి. ఎందుకంటే sharmilaకు లోటస్ పాండ్ తప్ప వేరే ఇల్లేమీ లేదు. ఈమె అక్కడ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు జగన్ అక్కడికి వెళ్లే పరిస్థితి లేదు. ఆమెతో మాటలు లేవు. ఆమెను ఎదురుగా వెళ్లి పలకరించే పరిస్థితి కూడా లేదు. అలాంటప్పుడు జగన్ కి కొంత ప్రైవసీ కావాలి కాబట్టి జగన్ హైదరాబాద్ వెళ్లకుండా బెంగళూరు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక sharmila అయితే లోటస్ పాండ్ ని సొంతం చేసుకోవాలనే ప్లాన్ లోనే ఉన్నట్టు కనిపిస్తోంది.